Rajahmundry Kovvur road cum railway బ్రిడ్జిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం యావత్ జబర్దస్త్ టీంను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. రెండు ద్విచక్ర వాహనాలు బలంగా ఢీకొన్న ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవడం స్థానికంగా పెను విషాదాన్ని నింపింది. మృతులలో ప్రముఖ టెలివిజన్ నటుడు జబర్దస్త్, అలాగే Sridevi drama company fame Lakshmi Narayana ఉరఫ్ బాబీ ఉండడం సినీ బుల్లితెర వర్గాలను షాక్కి గురిచేసింది. ఊహించని ఈ ఘటనతో ఒక్కసారిగా స్థానికంగా ఆందోళన నెలకొంది. పోలీసులు అందించిన ప్రాథమిక సమాచారం మేరకు ఉభయ గోదావరి జిల్లాకు వారధిగా ఉన్న ఈ బ్రిడ్జిపై రెండు బైకులు వేగంగా ఎదురెదురుగా వచ్చి ఢీకొనడంతో ఈ ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో పోతుగంటి అక్షయ్ కుమార్, తరగపు సత్యకళ్యాణ్ సునీల్ అనే ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. వీరిద్దరూ చిన్ననాటి స్నేహితులు కావడం, ఒకేసారి ఇద్దరు మృత్యువాత పడడంతో వారి కుటుంబాల్లో, స్నేహితుల్లో తీరని శోకం అలుముకుంది. అదే ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన నటుడు బాబీ కూడా ప్రాణాలు విడిచారు. రాజమహేంద్రవరానికి చెందిన బాబీ గతంలో మాజీ ఎంపీ హర్షకుమార్ వద్ద డ్రైవర్గా పనిచేశారు. ఆ తర్వాత తనలోని కళాభిరుచితో బుల్లితెరపై అడుగుపెట్టి జబర్దస్త్ వంటి కామెడీ షోల ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కేవలం జబర్దస్త్ మాత్రమే కాకుండా ప్రముఖ యాంకర్ సుమా హోస్ట్ చేసే షోలలో కూడా బాబీ కనిపిస్తూ తనదైన శైలిలో ప్రేక్షకులను అలరించేవాడు. బాబీ అకాల మరణం ఆయన అభిమానులను, సహచర కళాకారులను కలిచివేసింది. ఆయన అంత్యక్రియలకు ప్రముఖ యాంకర్ సుమాతో పాటు పలువురు సినీ, టీవీ నటులు హాజరై కన్నీటి వీడ్కోలు పలికారు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే బాబీ అర్ధాంతరంగా దూరం అవ్వడం జీర్ణించుకోలేకపోతున్నామని సహచరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిశ్రమలో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న సమయంలో ఇలా జరగడం దురదృష్టకరమని పలువురు వ్యాఖ్యానించారు. ఈ ప్రమాదం అటు రెండు నిండు ప్రాణాలను బలికొనగా ఇటు కళాకారుని పొట్టలు పెట్టుకుంది. ఒకే ప్రమాదం మూడు కుటుంబాల్లో చీకట్లు నింపింది. రాజమండ్రి బ్రిడ్జిపై తరచూ జరుగుతున్న ప్రమాదాల పట్ల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ సోషల్ మీడియా వేదికగా అభిమానులు నివాళులు అర్పిస్తున్నారు.